హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఎవరైతే ఫస్ట్ గా మన ఛానల్ అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ అయితే వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయడం వల్ల మీకు నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే చూపిస్తుందండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్లీజ్ ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తే మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈ రోజైతే ఒకటి కంప్యూటర్ వర్క్ అండ్ అలాగే మగ్గం వర్క్ ఉన్నాయండి. అవైతే ఈరోజు చూపిస్తాను. ఫస్ట్ శారీ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీకు. శారీ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ వచ్చిందండి, డార్క్ గ్రీన్ అయితే వచ్చింది, లక్స్ గ్రీన్. దీని కాంబినేషన్ గా ఇలా సిల్వర్ కలర్ బూటీస్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే టెంపుల్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ మధ్యలో పికాక్స్ అయితే ఉన్నాయి. ఈ డిజైన్ అయితే బేస్ చేసుకుని మనం అయితే డిజైన్ చేసామండి. శారీ అయితే చాలా బాగుంది. అండ్ శారీ నాకు తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. బ్లౌజ్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ చేయించుకున్నారు. చూడండి, కంప్యూటర్ వర్క్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇలా కింద మనకి స్టోన్స్ కూడా చిన్న చిన్న బుటీస్ కూడా మనం ఇచ్చాము. అండ్ ఇలాగే మగ్గం ఫినిషింగ్ రావడం కోసం మన స్టోన్స్ అయితే కూడా అంటించామండి. చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఫినిషింగ్ చాలా చాలా బాగుందండి. మొత్తం అంతా మనం Lux green and silver use చేసి చేసిన బ్లౌజ్ అండి. ఇది చాలా బాగుంది. అండ్ హ్యాండ్ వచ్చేసి మీకు పైన ఇలా జస్ట్ బార్డర్ మాత్రమే ఇచ్చాము. ఎందుకంటే శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే మీకు బార్డర్ అయితే చాలా బాగుంది. ఫ్రంట్ నెక్ అయితే ఇలా ఇచ్చానండి. లుక్ అయితే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో. ఇది చాలా సింపుల్ వర్క్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 500 పడుతుంది. ఓన్లీ వర్క్ కాస్ట్ చెప్తున్నానండి. బ్లౌజ్ కూడా శారీలో బ్లౌజేనండి, సపరేట్గా బ్లౌజ్ అయితే తీసుకోలేదు. మనకి సపరేట్గా శారీ సపరేట్ బ్లౌజ్ పీసెస్ అయితే కాస్ట్ అయితే సపరేట్గా ఉంటుంది. నేను వర్క్ కాస్ట్ మాత్రమే చెప్తున్నానండి. అది వర్క్ కాస్ట్ వచ్చేసి 500 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మగ్గం వర్క్ అయితే చూపిస్తున్నాను మీకు. శారీ వచ్చేసి మనకి ఉప్పాడ వస్తుందండి. ఉప్పాడ శారీ అండి. ఇలా బార్డర్ అయితే చాలా బాగుంది. ప్లెయిన్ ఇస్తాడు. ఉప్పాడ అనేటప్పటికి మనకి ప్లెయినే వస్తుంది కదండి, చిన్న బుట్టి వస్తుంది అండ్ ప్లెయినే వస్తుంది. దీనికి మాత్రం ఉప్పాడ ప్లెయిన్ శారీకి మాత్రం బ్లౌజ్ అయితే హైలైట్గా ఉంటే, బ్లౌజ్ హైలైట్గా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే హైలైట్గా ఉంటే శారీ సింపుల్గా ఉంటే, శారీ సింపుల్గా ఉంటే బ్లౌజ్ హైలైట్ చేసుకుంటే మనం కట్టుకున్న తర్వాత శారీకి మంచి లుక్ అయితే వస్తుందండి. అందుకే ఈ కస్టమర్ అయితే బ్లౌజ్ మాత్రం హెవీగా వర్క్ చేయించుకున్నారు. చాలా బాగుంది. మొత్తం అంతా నెక్ వచ్చేసి ఇలాగా సింపుల్ బార్డర్ అయితే ఇచ్చాము. అండ్ చాలా వరకు పూస వరకు థ్రెడ్ వర్క్ వస్తుందండి.
జర్కన్ స్టోన్ అయితే యూస్ చేసాం మనం. నెక్ అయితే ఇట్లా వస్తుంది, చాలా బాగుంది నెక్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి చూడండి, ఫుల్ వర్క్. హ్యాండ్ పార్ట్ వచ్చేటప్పటికి ఫుల్ వర్క్ వస్తుందండి. చూడండి, ఇదంతా చల్లా వర్క్ ఇచ్చాము అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చాము, పూస వర్క్ వచ్చింది. వర్క్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి 3000 పడుతుందండి. మనం ఓన్లీ వర్క్ కాస్ట్ మాత్రమే చెప్తున్నాము. ఇదైతే క్లాత్ అయితే సపరేట్గా తీసుకున్నామండి. మన శారీలో క్లాత్ అయితే కాదు, సపరేట్గా క్లాత్ అయితే సపరేట్గా తీసుకున్నాము. సారీ, నేను షాప్లో ఉండి వీడియోస్ అయితే తీస్తున్నాను. పక్కన అయితే బైక్ సౌండ్స్ అవి వస్తూ ఉంటాయి, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. నేను ఏదైతే చూపిస్తున్నానో దాని మీదే ఫోకస్ పెట్టండి, సరిపోతుంది మీకు. ఓకే అండి, ఈరోజు డిజైన్స్ అయితే ఇవ్వండి. మన దగ్గర అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. జస్ట్ ఒకసారి అయితే మా షాప్కి వచ్చి విజిట్ చేయాలి అనుకుంటే కనుక మా అడ్రస్ వచ్చేసి జంగారెడ్డిగూడెం, ఏలూరు డిస్టిక్ అండి, ఆంధ్రప్రదేశ్ వస్తుంది. లేదు మా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ అయితే నేను ప్రతి వీడియోలోని టైటిల్స్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, అండ్ స్క్రీన్ మీద కూడా నా నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. నా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు. అప్పుడు మీకు ఎలా ఆర్డర్ చేయాలి అనేది నేను వాట్సాప్ ద్వారా మీకు అయితే చెప్తాను. అలాగే మీకు డీటెయిల్స్కి అయితే మాత్రం ఒక వీడియో అయితే చేసి పెట్టానండి. నేను ఎలా ఆర్డర్ చేయాలి అనేది అయితే ఒక వీడియో అయితే చేసి పెట్టాను. ఒకసారి లిస్ట్లోకి వెళ్ళి ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. లేదంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. ఇంకా ఏమన్నా చెప్పాలి అనుకుంటే కనుక నా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఫస్ట్గా మీకు చెప్పాల్సింది ఏంటంటే వ్యూస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మాత్రం మర్చిపోతున్నారండి. ప్లీజ్ మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ చాలా మందికి అయితే యూజ్ అవుతాయండి. చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు అలాంటి వీడియోస్ కోసం, రీజనబుల్గా ప్రైజెస్ కోసం అయితే చూస్తూ ఉండే వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళకైతే చాలా మందికి యూజ్ అవుతుంది. వాళ్ళకే కాదు మాకు కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇంకా ఇంకా మేము ఇంకా వీడియోస్ తీయాలి, వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఇంకా మంచి మంచి డిజైన్స్ చూపించాలి మీకు అన్న ఆలోచన కూడా మాకు అనిపిస్తుందండి, ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట. అందుకని చెప్తున్నాను, ప్లీజ్ లైక్ చూసి మాత్రం వెళ్ళిపోవద్దు. ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే మీకు ఎలా నచ్చింది, ఎలా ఉంది అనే దాని గురించి కూడా చిన్న కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేయడం పెద్ద కష్టమేం కాదు కదా. ప్లీజ్ చిన్న కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి అందరికీ కూడా నా వీడియోస్ని అయితే షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్.